Friends, hello, good morning అందరికీ. ఈరోజు ఒక మోడల్ బ్యాంగిల్ తెచ్చానండి. ఇది ఒక మోడల్ బ్యాంగిల్ అన్నమాట. చూడండి, ఇదంతా బ్యాంగిల్. ఇది గోల్డ్ అన్నమాట. గోల్డ్ ఇది. ఇది చక్కగా మనం తీసేసుకొని మ్యాచింగ్లు కూడా పెట్టుకోవచ్చు. ఇది గోల్డ్ పావుతులంకి వచ్చిందండి. ఇది పావుతులంకి వచ్చింది. ఇది ఇంకో దాన్ని పెట్టుకోవచ్చు. అలా గ్రీను, రెడ్, మెరూను, బ్లాక్ అన్ని రకాలు మనం మ్యాచింగ్లు పెట్టుకోవచ్చు. ఇది ఇంకో దానికి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇలా పెట్టేసుకుంటే కడా బ్యాంగిల్ లాగా తయారవుతుంది. ఇది ఇలా వేసుకోవడమే మనం కడా బ్యాంగిల్ లాగా. ఇది ఇలాగా ఒక చేతికి ఇది ఉంటుంది మనకి కడాలాగా, ఇదేమో రెండు గాజులు. మనం మ్యాచ్ ఏదైనా సింపుల్గా ఇలాగా ఒక చేతికి గాజులు, ఒక చేతికి కడాలాగా అన్నమాట. బాగుంది కదండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. Subscribe చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్స్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much.